భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించాలన్న సంకల్పంతో దాతల సహకారంతో అభివృద్ధి పనులు ప్రారంభించుకోవడం ఆనందంగా ఉందని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. వైకుంఠపురంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ముందుగా మంత్రి మనోహర్ దంపతులకు ఆలయ ఈవో అనుపమ పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం మంత్రి నాదెండ్ల మనోహర్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల ఆశీర్వచనం అనంతరం స్వామివారికి భక్తుడు సమర్పించిన తులాభారాన్ని ఆవిష్కరించారు.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం వైకుంఠపురంలో ఒక అద్భుతమైన కార్యక్రమం, సమాజానికి ఉపయోగపడే విధంగా, భక్తులకి మరింత సౌకర్యాలు కల్పించే విధంగా దాతలందరూ కూడా ముందుకొచ్చి ఒక అద్భుతమైన కార్యక్రమానికి సహకరించారు. అందులో పెద్దలు కుమారపం సుబ్రహ్మణ్యం గారు దాదాపు ముప్పై లక్షల రూపాయలు ఆయన అందించడం జరిగింది. భక్తులకి ఈ ప్రాంతంలో మనం ఇంకా మెరుగైన సేవలు అందించాలి. ఎందుకు ఎక్కువగా వివాహాలు, అదేవిధంగా వాళ్ళు ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా ఒక మంచి వాతావరణం కల్పించాలి, సౌకర్యాలు కల్పించాలనే ఆలోచనతోటి ఈఓ గారి ఆధ్వర్యంలో మన దేవాదాయ శాఖ నుంచి అనుమతులు తెచ్చుకుని ఇక్కడ చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏవి చేసినా కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కొత్త టెక్నాలజీని ఉపయోగించుకుని వాళ్ళందరికీ మంచి సౌకర్యాలు కల్పించాలని ఒక ప్రయాణ ప్రయత్నం. తులాభారంతో పాటు ఈరోజు మనం పొంగల్శాల, అదేవిధంగా కేశన కండశాల, ఈ మూడు మనం ప్రారంభించుకున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇంకా ఒక ప్రణాళికబద్ధంగా ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసుకుందాం. పెద్దల సహకారంతో మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాను ఈ సందర్భంగా. రాబోయే రోజుల్లో కూడా మన ఆలయానికి పూర్వ వైభవం, అదేవిధంగా ఈ ప్రాంతానికి ఉన్న ప్రత్యేకతని భక్తుల కోసం మనం అంకిత భావంతో పనిచేసి ఇంకా ముందుకు తీసుకెళ్దామని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.